Sri Gurudeva Datta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు వెంప దేవుడు మామగారు. మనం కర్మలు చేస్తూ ఉంటాం, మంచి కర్మలు చెడు కర్మలు చేస్తూ ఉంటాం. మన యొక్క కర్మలను అనుసరించి మన యొక్క జన్మలు వస్తూ ఉంటాయి. అలానే పూర్వజన్మ కర్మలు మంచి చెడు వాటి ఫలితాలను వాని సంస్కారాలు మరుజన్మకు సంక్రమిస్తాయని, వాటి ఫలితాలను మరుజన్మలో అనుభవించవలను అని, వా ఆ ఫలితాలను ఎలా బుద్ధి మనోబలాలతో పూర్వజన్మలోని మంచిని మరుజన్మలో పెంచుకొని సాధన చేసి గమ్యం చేరవచ్చు అని చెప్పేసి పెద్దలు అంటారు. అలా పూర్వజన్మ సుకృతంతో అప్పుడు చేసిన సాధనతో మరలా తిరిగి జన్మ తీసుకొని ఈ జన్మలో వారి యొక్క సాధనని ఇంకా పూర్తిగా వారు చేరుకొని అలా వారి గమ్యం చేరిన వారిలో ప్రసిద్ధురాలైన వారు పెన్మెత్స వెంకట నరసమ్మ గారు. వీరినే వెంప దేవుడు మా అమ్మ అంటారు. ఎందుకంటారో మనం ముందు ముందు తెలుసుకుందాం. వీరంట పుట్టడంతోనే చాలా అమాయకత్వం కలిగి ఉన్నారంట. అంటే ఇప్పుడు సాధారణంగా మనం ఇప్పటివరకు విన్న వాళ్ళల్లో అందరూ కూడా అందరితో కలిసిపోయి మంచిగా మాట్లాడటం, చిన్నతనం నుండే రామాయణ భాగవతాలు అన్నీ అవపాసన పట్టడం అలా ఉన్నాం. కానీ వీరు మాత్రం అన్నీ ఉన్నారు అవధూతలాగా, కానీ విరాగి లక్షణాలు ఉన్నాయంట వీరికి. ఎవరితో ఉండకుండా వాళ్ళు ఆమెకు ఆమె ఒక్కళ్ళుగా ఉండటం, అలా విరాగి లక్షణాలు ఉన్నాయి. కొలది మాసాలు పెండ్లి సంసారం అనే ప్రారంధం అనుభవించి మరలా జిజ్ఞాస, సద్గురువుల సమాశ్రయణం, సాధనలతో వెలుగుబాటులో నడిచి ఆ సాధనతో వారు తరించడమే కాకుండా ఇతరులను కూడా తరింపచేశారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి పదహారు కిలోమీటర్ల దూరాన వెంప అనే గ్రామం ఉంది. అక్కడ కలిదిండి సుబ్బరాజు రమణాయమ్మ అనే దంపతులు ఉండేవారు. వీరిద్దరూ కూడా చక్కగా వాళ్ళ నాన్నగారు సుబ్బరాజు గారు కర్మయోగి, అంటే చాలా కష్టపడి చెమటోర్చి శ్రమించి ఆ ఫలితాన్ని ఆయన ఆనందపడటమే కాకుండా ఆ అంటే ఆ డబ్బుతోటి ఇతరులకి సేవ చేసి ఇతరుల కళ్ళల్లో వచ్చిన ఆనందాన్ని చూసి ఆయన ఆనందపడేవారనమాట సుబ్బరాజు గారు. అలానే వారి అమ్మగారు రమణాయమ్మ గారు అల్లూరి సీతారామరాజు గారు జన్మించినటువంటి మొగళ్ళు అనే ఊరి వీరి పుట్టినిల్లు అనమాట వారి అమ్మగారిది. వీరు చిన్నప్పటి నుండి వీరి అమ్మగారు రామాయణ భారత భాగవతాలు భగవద్గీత ఇవన్నీ కూడా తెలుసుకుని ఎంతో ఉత్తమ సంస్కారాన్ని సొంతం చేసుకున్న వ్యక్తి రమణాయమ్మ గారు. అంటే వెంపదేవుడు మామగారి యొక్క తల్లిదండ్రులు. వీరికి నలుగురు సంతానం. ఇందులో రెండవ వారైనటువంటి వెంకట నరసమ్మ గారే వెంపదేవుడు మామగారు.
బాల్యంలో నరసమ్మ గారు వెంపలోనే నాలుగవ తరగతి వరకు చదువుకున్నారు. మిగతా చదువంతా కూడా తల్లిగారి వద్దనే, అంటే పాఠశాలకు వెళ్ళలేదు. కేవలం నాలుగవ తరగతి వరకే చదివి వారి అమ్మగారి దగ్గర రామాయణ భారత భాగవతాలన్నీ కూడా నేర్చేసుకున్నారు. అమ్మని చిన్నప్పుడు చిట్టెమ్మ అనేవారు. తల్లి చాటు పిల్ల చిట్టెమ్మ. ఆమెకు భగవద్గీత నిత్య పారాయణ గ్రంథం. ఆమెది చాలా అమాయక ప్రవర్తనం. తల్లిగారిని ఆమె తానే ఎన్నడూ ఏమీ అడగలేదు. వారి అమ్మగారిని కూడా నాకు ఇది కావాలి అని చెప్పి ఎప్పుడూ ఏమీ అడగలేదంట. చిన్నపిల్లలకు ఉండే చేపలతో రంగురంగుల బట్టలు అడగలేదు. ఆమె భోజన అనంతరం భజన పాటలు పాడుతూ ఇతరుల చేత పాడించేది. సన్నిహితులతో బంధువులతో మనమంతా దేవుని బొమ్మలం అనేదనమాట చాలా చిన్న వయసు నుండే. తర్వాత వీరికి పద్నాలుగవ సంవత్సరం రాగానే భీమవరం సమీప గ్రామం కోరుకొల్లు గ్రామవాసి ధనంజయ గోత్రజుడైన పెన్మెత్స సత్యనారాయణరాజుతో వైభవంగా పెళ్లి జరుగుతుంది. పెళ్ళైన తర్వాత అమ్మ మొదటి రాత్రి పాన్పు శయ్యాగృహంలో భర్తతో అంటుంది, మీరు చక్కగా సాధన చేసుకోండి, భగవంతుని చూడటానికి ప్రయత్నించండి అని చెప్తుంది. అయితే సత్యనారాయణ రాజు గారికి చాలా కోపం వచ్చేస్తుంది అనమాట. ఇదేనా మొదటి రాత్రి నువ్వు మాట్లాడాల్సిన మాటలు అని చెప్పేసి చాలా కోపం వచ్చేసి అరిచేస్తారు ఆమెని. ఆ తర్వాత చాలా కొద్ది రోజులు అనమాట, చాలా కొద్ది రోజులు ఆమె భర్తతో ఉంటారు. ఆ తర్వాత ఒకరోజు పుట్టింటికి వస్తారు. పుట్టింటికి వచ్చిన తర్వాత అనుకోకుండా ఏ కారణము లేకుండానే సత్యనారాయణ గారు రాజు గారు గుండాగి చనిపోతారు. ఏ కారణము అంటే హెల్త్ డిసీజెస్ ఏమీ లేకుండానే వారు చనిపోతారు. ఇంకా అలా పుట్టింటికి వచ్చిన ఆవిడ అలానే ఉండిపోతారనమాట. ఆ తర్వాత ఇంకా ఆమెకి పెళ్ళి అయిపోయింది కదా, ఇంకా భర్త కూడా లేకపోయేసరికల్లా ఎప్పుడు ఇటు ఆల్రెడీ చిన్నప్పటి నుండి కూడా ఈమె విరాగిగా ఉంటూ ఉండేవారు. ఆ తర్వాత భర్త మరణంతో ఈమె ఇంకా సైలెంట్ అయిపోయేవారు. ఇక ప్రజలందరూ కూడా ఈమెని ఆ బాధలో ఉన్నారేమో అని అనుకుంటూ ఉండేవారు. కానీ ఈమె ఆ బాధలో లేదు, కనీసం ఏడుపు కూడా రాలేదనమాట. వారి అమ్మగారు అంటూ ఉండేవారు, ఇంటికి వచ్చిన వాళ్ళందరూ చూసి వెళ్తున్నారు, కనీసం నువ్వు ఏడవనైనా ఏడువు, అలా డల్లుగా ఎందుకుంటావు అని అంటే, నేను ఎప్పుడూ డిఫరెంట్గా ఉంటాను, వింతగా ఉంటాను అని చెప్పి చెప్పేశారు కదా, ఇప్పుడు కూడా అలానే చెప్పు నువ్వు అని చెప్పి అనేవారు. ఆమె ఏడ్చేది కాదు. ఒక గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకునేవారు అనమాట. ఒక గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుని ధ్యానం చేస్తూ ఉండేవారు అనమాట. వీరి అమ్మగారేమో చాలా బాధపడిపోతూ ఉంటారు, ఈమె ఇలా ఉన్నది ఏంటి అని చెప్పేసి. నేను వాడుక భాషలో ఫ్లోలో ఇంగ్లీష్ పదాలు ఇలా నార్మల్గా కథలు చెప్పినట్టు చెప్పేస్తున్నానండి, సారీ. మామూలుగా వీళ్ళ అమ్మగారు కానీ అందరు కూడా ఆమె అంటే పిచ్చిదిలే, అలానే ఊరికే ఏదో లోకంలో ఉంటుందిలే అని అంటూ ఉంటారనమాట. అయితే వీరి భర్త చనిపోయిన తర్వాత ఆమె అలా ఉండటం వల్ల అందరూ అడిగితే వాళ్ళ అమ్మగారికి చెప్తుంది, ఆల్రెడీ నన్ను ఎప్పుడు పిచ్చిదే అని అంటూ ఉంటారు కదా, ఇప్పుడు అందరికీ అదే చెప్పు అని చెప్పి వాళ్ళ అమ్మతో అంటూ ఉండేది. వాళ్ళ అమ్మగారికి చాలా బాధ అనిపించేది అనమాట.
ఇంకా నీకు ఏడుపు వస్తే నువ్వేడు, నా బదులు నేనైతే ఏడ్చేదాన్ని కాదు అని చెప్పేసి ఆమె అంటూ ఉండేది. ఈమె యొక్క అమాయకత్వమా లేకపోతే ఏమి ఎందుకు ఇలా చేస్తుందని చెప్పి వాళ్ళ అమ్మగారికి మాత్రం చాలా పెయినింగ్గా బాధగా ఉండేదనమాట. అమాయకత్వమో ఏకాంత భగవద్ అన్వేషణమో చిట్టెమ్మ తన గదిలో సాధన చేస్తూ ఉండేది. ఆ రోజుల్లో నరసమ్మకు మూర్ఛలు వచ్చేవి. ఎవరో చెబితే ఇంకా అమ్మకి సాత్విక ఆహారం చూసారండి, మనం సాధన అంటూ మొదలు పెడితే ఏ రూపంలో ఎటు నుండి ఎట్లా వెళ్తామో ఏం చేస్తామో తెలియదు. చాలా సాత్విక ఆహారం తీసుకోవాలి కదా సాధనలో ఉన్నప్పుడు. అయితే ఈమెకు మూర్ఛలు రావడం వల్ల ఒకళ్ళు చెప్తారు, వేడి అన్నంలో వెన్న వేసుకొని ఆ వెన్న చల్లారిన తర్వాత, వేడన్నం చల్లారిన తర్వాత అందులో మజ్జిగ వేసుకొని తినమని చెప్పేసి చెప్తారనమాట. ఇంకా వీరి అమ్మగారు అమ్మతో చిట్టెమ్మ గారితో అలానే ఆ ఫుడ్డే తినిపించేవారనమాట. అలా మూడు సంవత్సరాలు అమ్మ కేవలం ఇలా సాత్విక ఆహారం తీసుకొని బాగా సత్వగుణం బాగా సంపాదించుకున్నారు అని చెప్పి చెప్తున్నారు. మూర్ఛ రోగానికి పెట్టిన పద్యం భగవత్ సంకల్పంతో ఆమెలో సాత్విక గుణాన్ని పెంచింది. ఆమె మానసిక ఆకాశం స్వచ్ఛమైనది. ఆక మనసుని ఎప్పుడు ఆకాశంతో పోలుస్తారు, అంటే విశాలంగా ఎంతో ప్రేమభావం కలిగి ఉండాలి అని చెప్పేసి అర్థం అన్నమాట. వెలుగు వెన్నెలలు పండినది. రమణాయమ్మ సుబ్బరాజు దంపతులు ఆమెను దగ్గరలో ఉన్న ఒక ఆశ్రమానికి పంపించారు. ఈ ఆశ్రమంలో యోగాసనాలన్నీ కూడా నేర్పించేవారు. అమ్మ చక్కగా నేర్చుకుని ఇంటికొచ్చి వాటిని బాగా ప్రాక్టీస్ చేసేదన్నమాట. అలా ఓంకారాన్ని ప్రాక్టీస్ చేసి ఓంకారం మీద మంచి will power సంపాదించేశారు అమ్మగారు. నరసమ్మకు తల్లి ప్రోత్సాహం పుష్కలంగా లభించేది. ఆమె సాధన ఒక స్థితికి చేరే వరకు ఒక గురువు గురువు కావాలి అనేది అమ్మకి తీవ్రమైన కోరిక కలిగింది. భగవంతుని అనుగ్రహంతో అమ్మకు గురువు లభించారు. భీమవరానికి చేరువగా చిన అమిరం గ్రామంలో ఉండే యోగేశ్వర ఆనందులు అనేవారు ఉన్నారు. అమ్మ వీరిని ఆశ్రయించింది. వీరి అసలు పేరేంటంటే యోగేశ్వర ఆనందులు గారిది గాదిరాజు చిన్న వెంకటపతి రాజు. ఆయన ఎవరైనా గొరగనమూడి జ్ఞానానందుల శిష్యుడంట. యోగానందుల పర్యవేక్షణలో ఆమె సాధన పెంపొంది వాయుస్తంభన అలవడింది. భగవంతుని దర్శించవలను అనే ఆమె యొక్క కోరికే తపస్సుగా మారినది. తమ గ్రామంలోని ఆశ్రమంలో కూడా సాధన చేస్తూ రాత్రులు మాత్రం తన ఇల్లు చేరేది. రాత్రులు తన గది తలుపులు మూసి సాధన చేస్తుంటే ఆ చీకటి గదిలో వెలుగులు విరజిమ్మేవంట. ఎవరు తలుపులు తట్టి ఊరికి తలుపు తట్టినట్టు అనిపించేదంట. తెరచూస్తే ఎవరు ఉండేవాళ్ళు కాదు. అలికిడి వినిపించేది. మెల్లగా గది అంతా కూడా ఒక వెలుగుగా మారిపోయిందంట. అది వెన్నెల కంటే చల్లని వెలుగు. నిద్రలో ఆమెకు ఏవో పిలుపులు వినబడేవంట. అలా పిలిచేది ఎవరు అని చెప్పి ఆలోచించేదంట. ఆ పిలుపు పిలవడమే కాదు, ముక్తికాంత లేచి సాధన చేసుకో, పడుకున్నావెందుకు అనే పిలుపు వినపడేదంట. ఆ పిలుపు వినబడగానే అమ్మ వెంటనే లేచి చక్కగా ధ్యానంలోకి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట.
భగవంతుడు అంటే కృష్ణుడు. ఈమె భగవద్గీత నిత్య పారాయణం చేస్తూ ఉన్నారు కదా వీరు, కనుక కృష్ణుడు వీరికి కృష్ణుడి ఆరాధ్య దైవం. ఎంత ఒక చిన్న బాలకుడుగా ఆమె గదిలోకి వచ్చేవాడంట. ఇక ఆ వచ్చేది, చప్పిడయ్యేది, వెలుగు ఇదంతా కూడా కృష్ణ భగవానుడే అని చెప్పేసి అమ్మ అనుకుంటూ ఉండేవారు. ఏమేమో చెప్పేవాడంట స్వామి, చెప్పి వెళ్ళిపోయేవారంట. ఆ చెప్పినవన్నీ కూడా అమ్మ తూచా తప్పకుండా పాటించేవారు. ఆయన చిన్నపిల్లలు ఆడుకునే రబ్బర్ బొమ్మంత ఆకారంలో ఉండేవారంట. చిన్నపిల్లలు ఆడుకునే ఆకారంలో ఉండి నృత్యం చేసేవారంట కృష్ణుడు. నరసమ్మకు చెట్టు, చేమ, ఆకులు అన్నీ కూడా వెలుగు రేకుల వలె కనపడేవి. అంటే చాలా వెలుగుతో కనిపించేవన్నమాట. ప్రకృతి అంతా కూడా భగవద్ విలాసంగా కనపడేది. నరసమ్మ గారు నిత్య సంతుష్టురాలు. ఏ కోరికలు లేవు ఆమెకి. ఎవరైనా బంధువులు వస్తే వాళ్ళతో దేవుని గురించి ముచ్చటించేది. ప్రతి శుక్రవారం రోజు మౌనం పాటించేది. ఎవరితోనూ వాదించేది కాదు. ఆమె నిరంతరం హితమిత భాషిని, అంటే చాలా తక్కువగా మాట్లాడుతూ ఉండేవారంట. ఆమె జిహ్వకు రుచి లేదు. బ్రహ్మానందం రుచి చూచిన వారికి లౌకిక రుచులు ఎందుకు అని చెప్పి అంటున్నారు. ఆమె భగవత్ సాక్షాత్కారం పొందినా దైనందిన కార్యక్రమాలు సక్రమంగా చేసుకునేది. ఆరోగ్యం బాగాలేనప్పుడు ఉపవసించేది. ఏ మందులు తినలేదు. ఇది నా సొంతం అనే భావన ఆమెకు లేదు. ఏ కోరికలే లేదు. ఇది నాది, నాకు డబ్బు కావాలి, ఇక సంసారం అని ఏమీ లేవు అనమాట. ఎప్పుడూ భగవత్ చింతనే ఉండేది. అంతటా బ్రహ్మాన్ని చూస్తూ ఉండేదనమాట అమ్మ. ఏదైనా అనారోగ్యం వచ్చినా ఏ మందులు ఏమీ తినదు. కేవలం ఉపవాసంతో ఆమె యొక్క అనారోగ్యం పోయేదనమాట. ఆ తర్వాత భర్త చనిపోయినప్పుడు కూడా వారి యొక్క ఆస్తిని గురించి కానీ ఏమీ అడగలేదంట. తల్లిదండ్రులు తన పసుపు కుంకాలకి ఇచ్చిన పొలం, పంట, డబ్బు గురించి ఎప్పుడు కూడా ఆమె అడగలేదంట. భగవంతుడే అన్నీ చూస్తాడు. ఈ జగన్నాటకం ఆడించేది భగవంతుడే, మనమంతా బొమ్మలం, నిమిత్త మాత్రలో అనేది. ఆమె ఎన్నడూ వంట చేయలేదంట. తల్లిగారి వంట చేసి పెట్టేది. తల్లిగారు చనిపోయిన తర్వాత సోదరుల భార్య వెంకాయమ్మ, అన్నపూర్ణమ్మ, సీతారామమ్మ వీళ్ళందరూ కూడా ఆమెను చక్కగా తల్లి వలె చక్కగా చూసుకుంటూ ప్రేమానురాగాలు పంచుకుంటూ ఆమెకు కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా వారి యొక్క వదినలే చూసుకునేవాళ్ళు అనమాట. తమ గురువులు కీర్తికాయులైన తర్వాత ప్రతి సంవత్సరం గురు పూజ నిర్వహించేది. ఆమెను అందరూ దేవుడు మా అమ్మ అని పిలిచేవారు. ఒకసారి మామగారు సోదరుని వెంట తమ మేనల్లుడు కృష్ణంరాజును చూడటానికి పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరం అమలాపురం వెళ్ళింది. ఎవరిని? తన మేనల్లుడిని చూడ్డానికి. అక్కడ ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారి శిష్యుడు బివి నరసింహరాజు అమలాపురంలో తెలుగు లెక్చరర్. ఈ నరసింహరాజు కృష్ణంరాజు మిత్రులు, అంటే తన వాళ్ళ మేనల్లుడు, ఈ ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారి శిష్యుడు, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అన్నమాట. నరసింహరాజు సత్యవతి దంపతులు ఈ కృష్ణంరాజు ఇంటికి పోతే అమ్మ కూడా వెళ్తుందన్నమాట. అమ్మ అక్కడికి వెళ్ళిన తర్వాత వీరి యొక్క స్నేహితుడు ఉన్నారు కదా, ఎవరు, నరసింహరాజు గారు. ఈ నరసింహరాజు గారి భ్రూమధ్యంలో చూపుడు వెలుతో నొక్కి ఆ ఒళ్ళంతా నిమిరిందనమాట అతన్ని. భగవంతుని పాటలు పాడుతూ తన్మయత్వరాలైంది. అంటే ఎందుకు అంటే ఎక్కిరాల కృష్ణమాచార్యుల గారి శిష్యుడు కాబట్టి అమ్మ ఎక్కిరాల కృష్ణమాచార్యులు అంటే చాలా అభిమానం. వారి శిష్యులు అయ్యేసరికల్లా ఇతనిని ఎంతో ప్రేమతో భ్రూమధ్యంలో నొక్కి ఒళ్ళంతా నిమిరి ఆనందంతో తన్మయత్వంతో పాటలు పాడిందనమాట. ఇంకా ఆమె యొక్క దివ్య స్పర్శతో నరసింహరాజు కనులు మూతపడి ఒక విధమైన ఆనందానుభూతికి లోనయ్యాడు. దంపతులు మామగారిని తమ ఇంటికి ఆహ్వానించితే వారింట్లో కొన్ని దినాలున్నది. అక్కడ ఈకే గారి ఛాయాచిత్రం చూసి, నాయనా ఇక్కడున్నావా, ఎన్నాళ్ళయింది నిన్ను చూసి అని అమ్మ ఈకే గారి ఫోటో చూసి అంటారనమాట. ఆమె ఎన్నడూ ఇంతకు పూర్వం ఈకే గారిని చూడనే లేదు. ఈకే అంటే ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారు. ఈకే గారు వైకుంఠవాసులయ్యారు. భగవద్భక్తులు, యోగులు, ఆత్మ సంబంధులు కదా. ఈకే గారిని చూడకుండా గుర్తించి ఆమె అన్న మాటలు ఈకే గారి చరిత్రని మనకు తెలుపుతున్నది. ఏమన్నదంట వారి ఫోటోని చూసి అమ్మ, ఎందుకంటే వారు ఇంతకుముందు పరిచయము లేదు, ఆల్రెడీ వాళ్ళు స్వర్గస్థులయ్యారు. అయినా కూడా వారి ఫోటో చూసి అమ్మ ఈ విధంగా మాట్లాడింది. ఏమని? ఆ పటాన్ని చూస్తూ మా అమ్మ అంటుంది, జీవితంలో ఎన్ని కష్టాలు పడ్డావయ్యా, నీకేనాడైనా సుఖం ఉంది? ఎప్పుడైనా ఉందా? నీకు సుఖమే లేదు. అసలు నిన్ను సుఖపడనిస్తేగా నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పుడూ నిన్ను బాధ పెడుతూనే ఉన్నారు. ఒక గొడవ, ఒక లోకమా నీకు? అయినా నవ్వుతూనే ఉండేవాడివి, నవ్వుతూనే బతికావు. ఈ లోకాన్ని చూసి నవ్వకేం చేస్తావు? అవును, తెలియక అడుగుతాను, నీ శిష్యుల్లో నిన్ను అర్థం చేసుకున్న వాళ్ళు ఒక్కరైనా ఉన్నారా? ఒక్కడు కూడా లేడులే. అయినా నవ్వుకుంటూనే వెళ్ళిపోయావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నిన్ను పీక్కుతున్న వాళ్ళే కానీ పీక్కు తిన్న వాళ్ళే కానీ ఒక్కడు నిన్ను చూసినవాడు లేదు కదా అన్నది. ఈకే గారి బొమ్మ తొలిసారి చూసి ఆయన జీవిత సారాన్ని చెప్పారంటే దేవుడు మామగారు ఎంతటి మహాత్మురాలు కదా. ఆయన ఆమె నరసింహరాజు ఇల్లంతా కలియ తిరిగి, ఈ ఇల్లు మీ గురువుగారి వెలుగుతో నిండిపోయిందండి అంటూ భక్తి పారవశ్యంతో పాటలు పాడిందనమాట. నరసింహరాజు ఇంట్లో ఆమె ఒక నాలుగు రోజులు ఉన్నదనమాట అమ్మ. అక్కడ ఆ నాలుగు రోజులు కూడా ఇక్కడే కాదు, అమ్మ ఎప్పుడు ఆమె దినచర్య చాలా వింతగా ఉండేదనమాట. చిట్టెమ్మ గారిది, నరసింహ గారిది. కప్పుకున్న దుప్పటి తీయకుండానే, అంటే లేవడం కృష్ణ పరమాత్మ, రోజంతా కృష్ణ పరమాత్మ, నిద్దట్లో కృష్ణ పరమాత్మ, ధ్యానంలో కృష్ణ పరమాత్మ, అంటే ఎప్పుడూ కూడా కృష్ణుడితోనే ఉండేది అని చెప్తున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారు ఇంకొన్ని ఉదాహరణలు?
నరసింహరాజు ఇంట్లో నాలుగు దినాలు ఉన్నారు. దినచర్య వింతగా ఉండేది. కప్పుకున్న దుప్పటి తీయకుండానే తెల్లవారుజామున కృష్ణునిపై పాటలు పాడేది, కృష్ణునితో మాట్లాడేది. ఎవరితో మాట్లాడుతున్నారని నరసింహరాజు గారు అడిగితే ఇంకెవరితో, కృష్ణునితోనే అనేది. కృష్ణ ప్రేమలో అంతగా లీనమైన ఆ తల్లి అంటే కృష్ణుని కాలంలో గోపికైనా కావాలి లేదా మీరాబాయి మీరాబాయి అయినా కావాలి అని చెప్పి చెప్తున్నారు. లేచిన తర్వాత కూడా ఇంకా అసలు మొత్తం కృష్ణుడి లోకంలోనే ఉండేదండి. బ్రష్ చేసుకోవడానికి చేతిలో పళ్ళపొడి వేసారనుకోండి, అది బ్రష్ కూడా చేసుకునేది కాదు, అలానే ఆ పొడి పట్టుకుని అటు ఇటు తిరుగుతూ పాటలు పాడుతూ ఉండేది. ఈలోపు నరసింహరాజు గారు కానీ వారి భార్య గారిని వచ్చి పళ్ళు తోముకోండి అని చెప్పేసి చెప్తే అప్పుడు మళ్ళీ ఈ లోకంలోకి వచ్చేది. మళ్ళీ పళ్ళు తోముకునేది, మళ్ళీ ఇంకొక పరధ్యానంలోకి వెళ్ళిపోయేది. ఎప్పుడు పరధ్యానంగానే ఉండేవాళ్ళు. పరధ్యానం కాదు, ఎప్పుడు ఆయనతో పరమాత్మలో ఉంటూ ఉండేవారు అనమాట ఆమె. ఆ తర్వాత టిఫిన్కి వచ్చారనుకోండి, ఆమె ఇడ్లీ పెడితే ఇడ్లీ ముక్కలు అంటే ఇడ్లీ ముక్కలు తీసుకెళ్ళి దేవుడి మందిరంలో ఫోటోలకు అన్నీ పెట్టేసి తినండి తినండి అని అంటూ ఉండేదన్నమాట. ఒక్కొక్కసారి వెనుకటి కథలన్నీ చెప్తూ సత్యవతి గారికి, సత్యవతి గారు అంటే నరసింహరాజు గారి యొక్క భార్య గారు, సంసారాన్ని ఎలా దిద్దుకోవాలని చెప్పి వారికి చెప్తూ ఉండేదమ్మ. స్నానం చేసి భగవద్గీత పద్య పద్దెనిమిది అధ్యాయాలు కూడా పారాయణం చేసేది. ఎవరైనా ఆమెను చూడటానికి వస్తే నాకు వికారంగా ఉంది, చాలా అనీజీగా ఉంది, వెళ్ళి పడుకుంటా అని చెప్పి పడుకునేది వెళ్ళిపోయి. వాళ్ళు వెళ్ళిపోగానే మళ్ళీ బయటకు వచ్చి నార్మల్గా మీకేమైనా హెల్ప్ చేయాలా అని చెప్పేసి కిచెన్లో కూరగాయలు కోయాలని చెప్పి అలా అడుగుతూ ఉండేది. ఎందుకమ్మా వచ్చిన వాళ్ళతో మాట్లాడలేదని అడిగారనుకోండి, అమ్మ వెంటనే కృష్ణుడు వద్దన్నాడు, వాళ్ళతో మాట్లాడొద్దని చెప్పారు అని చెప్పి చెప్తూ ఉండేదనమాట. అలా అమ్మ యొక్క దినచర్య నరసింహరాజు గారి ఇంట్లో ఉన్న నాలుగు రోజులు అలానే ఉంది. తర్వాత కూడా ఉత్తప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కాకపోయినా కూడా ఉత్తప్పుడు కూడా అమ్మ అలానే ఉండేవాళ్ళు అనమాట. నరసింహరాజు ఆహ్వానిస్తే అమ్మ పంతొమ్మిది వందల తొంభై రెండు గురు పూజ మహోత్సవాలకు మరలా అమలాపురం వచ్చి వారింట్లో రెండు నెలలు ఉన్నది. నరసింహరాజు పగలంతా ఉద్యోగం, సాయంకాలం ఉచిత హోమియో వైద్యం, జిజ్ఞాసువులకు సలహాలు ఇట్లా నిర్విరామంగా పనిచేసి రాత్రి తొమ్మిది గంటలకి సత్యవతితో అమ్మ వద్ద చేరేవాడు. అమ్మ ఏమైనా మంచి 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 విషయాలు చెప్పండి, ఈ జీవుడు ఈనాటికి తృప్తి పడతాడు అనేది. నరసింహరాజు గారు హితోపదేశాలపై సంధించిన వ్యంగ్యాస్త్రం అంటే ఈయన అందరికీ చెప్తూ ఉంటారు కదా, నాకు కూడా ఏమన్నా చెప్పు అని చెప్పేసి అమ్మవారిని అడుగుతూ సరదాగా అనేవారంట. ఆయన, అమ్మ నువ్వు నన్ను పరీక్షిస్తున్నావా, మా గురువు గారు హెచ్చరిస్తున్నారు అంటే అమ్మ ముఖంలో చిరునవ్వు వెన్నెల విరిసేదంట. దంపతులతో భో భజన చేసిన తర్వాత పడుకునేది మా అమ్మ. ఉదయం ఐదు నుండి రాత్రి తొమ్మిది దాకా కార్యవ్యగ్రుడై ఉండే నరసింహరాజును ఆ పరమాత్మ వెలుగును అందుకునేది ఎప్పుడు అని గట్టిగా మందలించేది. అంటే ఎప్పుడు నిరంతరం ఈ సేవ ఇవి వీటిలలోనే ఉంటున్నావు, మరి ఇంకెప్పుడు భగవంతుని పట్టుకుంటావు అని చెప్పేసి అమ్మ ఆయన్ని మందలిస్తూ ఉండేదన్నమాట.
గజస్నానం వంటి సాధకులకు అమ్మ మాటలు కనువిప్పు కలిగించేవి. నరసింహరాజు ఈకే గారి శంఖారావం అంటే భగవద్గీత వ్యాఖ్యానం వినిపిస్తుంటే ఆనంద పారవశ్యంతో కేరింతలు కొడుతూ హఠాత్తుగా నిశ్చలమయ్యేదంట అమ్మ. ఆయన రాజయోగి, భగవద్గీతను దర్శించినాడు అనేది. చదువుతూ చదువుతూ నరసింహరాజు అన్యమనస్కుడైతే అమ్మ ఆగండి, బొమ్మ వీపు మీద చురక వేసింది అనేది. అంటే చదివేటప్పుడు కాన్సన్ట్రేషన్ ఎక్కడికో వెళ్ళిపోయింది అనుకోండి, ఇక్కడ బొమ్మ అంటే ఆత్మ గురించి, ఆలోచనలు మనసు గురించి చెప్తూ ఉంటుంది అనమాట. చదివేటప్పుడు ఎక్కడికైనా వెళ్ళిపోతే వీపు మీద తరిచేదంట అమ్మ. మీ మనసు బాగా లేకపోతే కొలిమిలో పెట్టి కాల్చండి, లేకపోతే నెత్తికెక్కుతుంది అని హెచ్చరించేది. అంటే ఆలోచనలు తలకెక్కుతాయి అని చెప్పి చెప్తున్నారనమాట. బొమ్మ అంటే లోపల ఉండే ఆత్మ, అది మాట్లాడితే మనం వినటం నేర్చుకోవాలి, అది అందరి కథలు చెబుతూ ఉంటుంది అని అనేవారు అమ్మ. అంతరాత్మ జ్ఞానం ప్రాప్తించిన వారికి ఆత్మ ప్రబోధం చేత సమస్త విషయాలు తెలుస్తాయి అని అంటుందంట అమ్మ. మళ్ళొకసారి చెప్దామా? ఇక్కడ ఇక్కడ మళ్ళొక్కసారి చదువుతున్నాను. మీ మనసు బాగా లేకపోతే కొలిమిలో పెట్టి కాల్చండి, లేకపోతే నెత్తికెక్కుతుంది అని హెచ్చరించేది. నరసింహరాజు గారు అడిగితే బొమ్మంటే లోపల ఉండే ఆత్మే, అది మాట్లాడితే మనం వినటం నేర్చుకోవాలి, అది అందరి కథలు చెప్తుంది అనేవారు. అంతరాత్మ జ్ఞానం ప్రాప్తించిన వారికి ఆత్మ ప్రబోధం చేత సమస్త విషయాలు తెలుస్తాయి. మామగారు చాలా నిరాడంబరంగా ఉండేవారు. ఆచరణకే కానీ ఆవేశాలకు తావు ఇవ్వరు. మహాత్ములు ఎదుటివారి స్థాయిని బట్టి వ్యవహరిస్తారు కదూ. భగవన్నామం మన నోట్లో ఎప్పుడూ కప్పకుతికలా ఆడాలి అనేవారు. అమ్మగారిలో మధుర భక్తి తొణకిసలాడేది. ఒకనాడు మామగారు సంకీర్తనం చేస్తుంటే సత్యవతి కాఫీ ఇచ్చింది. అమ్మ తాగలేదు, ఇడ్లీ ఇస్తారు, తినలేదు, నాకు ఇప్పుడు ఆకలిగా లేదు, వద్దు వద్దు అనేవారు. భోజనానికి పిలిస్తే రుసరుసలాడేవాళ్ళు. అమ్మ అంటూ ఉండారు, ఈరోజు నాకు పండగ, కొండ నాలుక నుండి తీపి వచ్చింది అనేవారు, నన్ను మాట్లాడించకండి అనేవారు అప్పుడప్పుడు. చాలా వరకు అమ్మకి అలానే ఉంటుంది. అంటే దీని అర్థం ఏంటంటే తీపి రావడం కొండ నాలుక నుండి అంటే సహస్రారం నుండి దిగి వచ్చి కొండ నాలుక నుండి నాలుక పైకి అమృతం జారుతుంది అని చెప్పి చెప్తారనమాట కుండలిని దాంట్లో. ఆ చుక్కలు నోట్లో పడితే ఆకలి దప్పులు ఉండవు, అది మహాయోగులు పానం చేసే అమృతం అని చెప్పి అంటారు. ఆ తర్వాత అమ్మ స్నానం చేసి భగవద్గీత చదువుతుంటే అప్పుడప్పుడు పెద్దావిడ కదా, మనం శ్లోకాలు ఇంకా చదువుతూ ఉంటాం కానీ భావం తెలుసుకునే భావాన్ని ఆచరించాలి. ఇక్కడ అలానే అమ్మ ఒకసారి భగవద్గీత చదువుతుంటే అపశబ్దాలు గమనిస్తున్న నరసింహరాజుతో, ఏ నాయనా తప్పులు చదువుతున్నానా? పండ్లుడిన ముసలిదాన్ని కదా, నేను చదువుకున్న దాన్ని కాదు, నీవు పండితుడు అని ఒక చురక అంటించింది. చదువు కాదు కావలసింది, అందులోని సారం. భగవంతుడు భక్తిని చూస్తాడు, పాండిత్యాన్ని కాదు. భర్తలను తిరస్కరించే భార్యలకు, భార్యలను చిన్నచూపే చూసే భర్తలకు అమ్మ చురకలు వేస్తూ వచ్చేదంట. అట్టివారు రాగానే చివాట్లు పెట్టి పంపించేసేదంట. ఒకసారి నరసింహరాజు గారు మా అమ్మగారిని దర్శించడానికి వెంపకు వెళ్తారు. బంధువులు, భక్తులు, మిత్రులు అందరూ కూడా అక్కడ కలుసుకుంటారు. సాయంత్రం ఆరు గంటలు అవుతుంది. నరసింహరాజు సివివి ప్రార్థన చేశాడు. అమ్మ ఆయనను ఏమైనా మాట్లాడండి అన్నది. నరసింహరాజు అరవిందుల సావిత్రిలోని కొన్ని విషయాలు మాట్లాడారు. అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు. అమ్మ ఇంతకీ ఆ సావిత్రమ్మను దర్శించారా లేదా అని అన్నది. బాగా చెప్పినారు, కానీ ఆ వెలుగును దర్శించారా? ఆ వెలుగును ఆరాధించటమే కాదు, దర్శించాలి. చూసారా, తెలుసుకోవడం కాదు, తెలుసుకున్న దాన్ని ఆచరించాలి అన్నట్టుగా ఆ వెలుగును ఆరాధించటం కాదు, దర్శించాలి. అప్పుడే మీ జన్మ ధన్యం. ఆ ప్రయత్నంలో ఉండండి అని అన్నది. ఆత్మతో కాకుండా ఆత్మగా జీవించండి. ఆత్మ గురించి ఎంత అందంగా చెప్పినా నీవు ఆత్మవు కాలేవు. ఆత్మగా ఉండే సాధన చేయాలి. అదే ప్రేమ సాధన. భలే చెప్పారు కదండి. మళ్ళీ చెప్పనా? ఆత్మ గురించి ఎంత అందంగా చెప్పినా నీవు ఆత్మవి కాలేవు. ఆత్మగా ఉండే సాధన చేయాలి. అదే ప్రేమ సాధన. ఇందులో అర్థం చేసుకోవడానికి తక్కువ విషయం, ఆచరించడానికి ఎక్కువ విషయం ఉందని గ్రహించండి. అమ్మో చాలా ఉంది. తపస్సు చేయడానికి హిమాలయాలకు పోనక్కర్లేదు. అక్కడికి పోతే మనస్సు స్థిమితపడిందా? స్థిమితపడకపోతే దాన్ని కొలిమిలో పెట్టి కాల్చండి అన్నది. మా అమ్మగారికి సత్సంగం, సద్గ్రంథ పఠనం చాలా ఇష్టం. మధ్యలో ఎవరైనా అడ్డొస్తే కంపలు మీద పడుతున్నాయండో అనేది. అంటే మధ్యలో ఎవరైనా డిస్టర్బెన్స్ కానీ ఎవరైనా వచ్చినా, గొడవలు లాంటి ఎవరైనా వచ్చినా కంపలు అనేది వాటిని. ఆమె మాటల్లో చేతల్లో మధుర భక్తి ఉట్టిపడేది. ఆమె కృష్ణునిపై గంటల తరబడి పాటలు పాడేది. దేవుడున్నాడని నమ్మడం కంటే దేవుడున్నాడని తెలియడం అవసరం. అది పరిపూర్ణ శరణాగతి వలన సాధ్యం. దాని వలన నిర్భీతి ఏర్పడుతుంది. తండ్రి ఏం చేసినా ప్రహ్లాదుడు భయపడలేదు. జూన్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అమ్మ ఆహారం తీసుకోను, ఉపవాసం అన్నారు. ఆనాడు శుక్రవారం రాత్రి పదిన్నర గంటలప్పుడు పది గంటల ముప్పై నిమిషాలకి అనాయాసంగా అమ్మ తుదిశ్వాస విడిచేశారు. ఆయమ్మ విశ్వ చైతన్య కలిసిపోయింది. అప్పటికి ఆమె వయస్సు తొంభై ఏడు సంవత్సరాలు అవ్వటం చేత అమ్మ పంతొమ్మిది వందల రెండవ సంవత్సరం పుట్టి ఉండవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అమ్మగారు చనిపోయిన తర్వాత కూడా ఆమె మేనల్లుడు, బంధువులు, భక్తులు అమ్మ ఆరాధన ఉత్సవాలు, గురువుగారి పూజ ఏటేటా జూన్ ఇరవై ఆరు నాడు అన్నదానం చేస్తూ ఉన్నారు. అమ్మగారి పాలరాతి విగ్రహం ప్రతిష్ఠించారు. ప్రతిరోజు పూజ జరుగుతూ ఉంటుంది. అమ్మ తరచుగా భక్తి కీర్తనలు, తత్వాలు, భక్తి శతకాల్లోని పద్యాలు పాడేవారు.
ఇది అండి అమ్మ యొక్క సాధన. పెన్మెత్స వెంకట నరసింహ గారు వెంప దేవుడు మామగా మారారు. వారి యొక్క సాధన పూర్తయింది. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజనా సుఖినో భవంతు. దత్తార్పణం. జయ గురుదేవ్ దత్త. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు, ఎందరో యోగుల గురించి, అవధూతల గురించి, ఋషుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే యూట్యూబ్లో శ్రీ గురుదేవ datta Audios అని ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టగలరు. మీకు నచ్చితే షేర్ చేయండి. మీ జీవని, ఖమ్మం.